రాబోయే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సంగారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐజీపీ సుధీర్ బాబు పాల్గొన్నారు. ముందుగా జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో గౌరవ వందనం స్వీకరించి, రాబోయే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో జిల్లాలోని అన్ని బార్డర్ చెక్ పోస్టులను అప్రమత్తం చేస్తూ అక్రమ మద్యం, డబ్బు తరలించకుండా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయడం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్, జిల్లాల నుండి వచ్చిన పలు పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలు పాల్గొన్నారు.
Inter state and inter district SPs the coordination meeting జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే బెటర్ కోఆర్డినేషన్ అమాంగ్ ఎస్పీస్ ఉన్నప్పుడు ప్రజలకు బెటర్ సేవ అందించే విధంగా ఉంటుంది. క్రిమినల్స్ ఎట్లయితే బార్డర్స్ వెళ్ళిపోయి అఫెన్స్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా ఎఫెక్టివ్గా మెకానిజం ఉండాలంటే పోలీస్ తరపున కూడా కోఆర్డినేషన్ అవసరం, ఇంటరాక్షన్ అవసరం, exchange of information, border areas crime ఏంటిది, ఇక్కడ ఎవరెవరు క్రిమినల్స్ ఆపరేట్ చేస్తున్నారు, అక్కడ ఎవరు క్రిమినల్స్ ఆపరేట్ చేస్తున్నారు, మోడస్ ఆపరండి ఏంటిది, ఇవన్నీ రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉండాలి. దానికి భాగంగానే ఇది. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకు బార్డరింగ్ స్టేట్స్ వేరే వేరే స్టేట్ ఉంది కాబట్టి మన రాష్ట్రంలో better law and order maintenance కోసం ఎప్పుడు పోలీస్ యంత్రాంగం ఫోకస్ ఉంటుంది కాబట్టి దాని పర్యవసానంగా ఎస్పీ గారు బార్డర్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఎస్పీస్ని అందరినీ పిలిచి మీటింగ్ ఏర్పాటు చేస్తారు. దానికి నేను కూడా ఇక్కడికి వచ్చాను ఇంటరాక్షన్ కోసం. దీని తర్వాత ఒక వాళ్ళ ఇష్యూస్ ఏమున్నాయి, మన ఇష్యూస్ ఉన్నాయి, ప్రాపర్ ఇంటరాక్షన్ ఉంటుంది. సో కోఆర్డినేటెడ్గా చాలా చెక్ పోస్టులు మనం పెట్టాల్సి వస్తుంది ఎలక్షన్ సందర్భంగా. ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు, ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు, బార్డరింగ్ డిస్ట్రిక్ట్స్ ఇవి ఉంటాయి. వాటన్నింటిని కూడా మాట్లాడి మ్యాన్ పవర్ ఎలా షేర్ చేసుకోవాలి అనే విషయం కూడా మేము దీని మీద ఇంటరాక్షన్లో ఉంటాం. క్రైమ్ పర్స్పెక్టివ్లో కూడా రెగ్యులర్ క్రైమ్ పర్స్పెక్టివ్ ఇట్లా కూడా ఇంటరాక్షన్ ఉంటుంది. దీనివల్ల మన సంగారెడ్డికి better safe and secured environments create చేసేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ ప్రయత్నం.